ఆశ్వరావుపేటలో రెచ్చిపోతున్న కేటుగాళ్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం ఊట్లపల్లి గ్రామానికి చెందిన శ్రీను అనే వ్యక్తి అశ్వారావుపేటలో ఉన్న రుచిత ఎలక్ట్రానిక్స్ షాప్లో కొనుగోలు చేసి తిరిగి వస్తుండగా తన బండి పక్కనే బండి పెట్టుకుని పడిపోతున్నట్లు నటిస్తూ తన జేబులో ఉన్న డెబ్బై వేల విలువ చేసే ఫోన్ని కేటుగాళ్లు దొంగిలించారు.
అదిగో నేను గమనిస్తాను అన్నాడు.
అదే అదే
నేను బ్యాక్ సైడ్ నెంబర్ ప్లేట్ లేదు చూసిలా.
ఉమ్, అయ్యే మరి నెంబర్ ప్లేట్లు లేని మాస్కులు.
ఈ అన్నదాతలు అన్న తెచ్చుకుంటాను నేడు మా ఊరు కాదు.
అంటే చెల కింద అంటదని చూడకపోతే నేనే పట్టేసుకుంటున్నాను అండి.
నువ్వు పై జేబులో పెట్టమని దెబ్బేసి.
మేము పొలం నుంచి వచ్చాం మేము.
అదే గబుక్కన అన్నయ్య కూడా అనుకోలేదు ఆలోచన.
ఆ, ఆ, బండి
ఏమే ఆడు దొంగని రాసి ఉంటుంది ఏంటి పాపం అనుకుంటాం కానీ మనం.
ఈ కేసు
పడిపోతుంది కదా, నేను లేపితే
ఆ.
తర్వాత అన్న
ఆవిడ
ఆయన ఎంతవరకు ఏంటంటే బండి పడిపోతున్నా హెల్ప్ చేద్దాం అన్న టైప్లోనే ఉన్నారు ఆయన ఆలోచనలు.
ఆ కాకిని అన్న కొంచెం లేపన్న లేపన్న అంటున్నాడు. దానికి పట్టుకుంటా కూడా ఏం లేవు దానికి.
ఇప్పుడే ఇక ఇప్పుడే.
ఆ, నేను బండి కాడే ఉన్నాను.
అదిగో గమనించాడు. అదిగో అదిగో
ఆ, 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 ఆ.
అది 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 ఉన్నాడు వచ్చాడు, లేపని లేపని అంటున్నాడు.
అదిగో అన్న అది అన్న డైరెక్ట్గా.
సర్లే నేను లేపుతున్నా. అది చూడు, ఆడు చూడు,
ఇంకోడు ఉన్నాడు అన్న ఈడు పక్కన.
అమ్మని అమ్మ ఇంకోడు ఉన్నాడే లేడన్నా నువ్వు ఆడు
అదిగో. ఆ, ఇంకోడు ఉన్నాడు.
వాడు పక్కన ఉన్నాడు అన్న, నేను చెప్పేది అదే మరి.
పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతాడు.
జీలిమెల్లి అలా అలా నేను కింద పడ్డదే సెల్ల కింద చూసుకుంటున్నాను నేను,
ఈయన నేను పిలుస్తాను ఏం చెప్పట్లే అన్నయ్య.
అమ్మని అమ్మ.
లేకపోతే నేను బండి వేసి నేను.